Siddipet జిల్లా కేంద్రంలో బిస్మాట్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి బిస్మాట్ సభ్యులతో కలిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగ్గు మల్లారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలహీన వర్గాల అభివృద్ధి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి అభినందనీయమన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని గుర్తు చేశారు. నేటి తరం యువత అంబేద్కర్ చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీస్మార్ట్ సభ్యులు భగవాన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, బజాజ్ అలీ పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని తయారు చేసిండు. ప్రపంచంలో అతిపెద్ద దేశం ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి మరి భారతదేశ చరిత్రలో ఒక చిరస్మరణీయ చరిత్రను నిలుపుకోగలిగినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారు. వారి అడుగుజాడల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువత అందరూ కూడా ఆదర్శం తీసుకొని పయనించాలి. అప్పుడే భారత రాజ్యాంగం కానీ, ఆయన రచించినటువంటి రాజ్యాంగానికి కానీ, ఈ ప్రజాస్వామ్యానికి కానీ విలువలుగా చెప్పుకోబడతాయి. కాబట్టి.